Hi everyone, welcome to our channel. ఇప్పుడు ఏదైతే మనం పెట్టుకున్నామో దాంట్లో మనం జనరల్గా తినేవి లైక్ నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే, కానీ ప్రాపర్గా కొంచెం కొంచెం అలా మెయింటైన్ చేసుకుని వెళ్తే అది ఇంత ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఎస్, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఏదైతే ఎక్సెస్ వెళ్ళిపోతుందో దాని టాక్సిసిటీ డెఫినెట్గా మన బాడీలో ఉండిపోతుంది. కాబట్టి అలా కాకుండా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ డైట్ కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లయింట్ వచ్చారనుకోండి, వాళ్ళకు మనం ఒక 10 kgs వాళ్ళు తగ్గాలి అనుకున్నారు, మనం కంప్లీట్ మనం చేంజ్ చేసి డైట్ చేంజ్ చేసి చెప్తే, ఒక ఫ్యాన్సీ డైట్ ఏదో ఒకటి చెప్తే వాళ్ళు నిజంగా షాక్ అయిపోతారు, ఇది నేను ఫాలో అవ్వలేను ఏమో అని చెప్పి అక్కడే వాళ్ళకు ఒక నెగటివ్ వైబ్ వస్తుంది.
వైబ్ వస్తుంది.
కాబట్టి అలా కాకుండా వాళ్ళు తినే ఫుడ్నే కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్స్.
మోడిఫికేషన్స్.
మరి డైట్ ఫిజికల్ యాక్టివిటీ ఒకటే అంటే అది కాదు, స్లీప్, stress management.
ఆహా! ఆ!
Okay, so సరిగ్గా నిద్ర లేకపోయినా కానీ ప్రాబ్లమే, స్ట్రెస్ ఎక్కువగా పడుతూ ఉన్న వాళ్ళు డైట్ ప్రాపర్గా ఫాలో అవుతున్నా కానీ పాజిటివ్ వైబ్ ఉండదు కాబట్టి డెఫినెట్గా రిజల్ట్ కూడా మనకు ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, సో స్లీప్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, physical activity, entire diet.
హ్మ్. హ్మ్.
So ఇవన్నీ ప్రాపర్గా ఉంటే రిజల్ట్స్ కూడా మనకు అంతే ప్రాపర్గా ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మనకి ప్యాకేజెస్ ఉంటాయి కదా, ఫుడ్ ప్యాకేజెస్. సో అలాంటి ప్రిజర్వేటివ్స్లో మోస్ట్లీ బ్యాక్ సైడ్ మనం చూసుకుంటే trans fat, fat, saturated fat, ఇలా ఫ్యాట్స్లో కొన్ని ఉంటాయి. కొన్ని దగ్గర అవి లేవు, అన్నీ ఉంటాయి, కొన్ని ఉంటాయి నోట్ చేసి.
ఎస్.
సో ఇవి ఏంటి?
సో జనరల్గా అన్ని టైప్స్ ఆఫ్ ఫ్యాట్. సో మనకి గుడ్ ఫ్యాట్ ఉంటుంది, బ్యాడ్ ఫ్యాట్ ఉంటుంది.
హ్మ్.
సో జనరల్గా మన బాడీకి బ్యాడ్ ఫ్యాట్ కన్జంప్షన్ ఎక్కువ అయిపోయి గుడ్ ఫ్యాట్ తక్కువ అయిపోతే కొలెస్ట్రాల్ ఇష్యూస్ జనరల్గా ఎరైజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మన బాడీలో గుడ్ ఫ్యాట్ కన్నా కూడా ఎక్కువ బ్యాడ్ ఫ్యాట్ చాలా మందికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఓకే, సో ఎప్పుడైనా మనం ఏదైనా కానీ ఫుడ్ లేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసినప్పుడు కొంచెం ట్రాన్స్ ఫ్యాట్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటే కనుక న్యూట్రిషనల్ వాల్యూ చూసినప్పుడు అది ఎక్కువ ఉంది అంటే దాన్ని మనం అవాయిడ్ చేస్తేనే బెటర్.
హ్మ్. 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 అవాయిడ్ చేస్తే మంచిది.
Unsaturated fat, Okay, అది ఎక్కువగా ఉన్నది తీసుకుంటే better.
okay.
Trans fat, saturated fat తక్కువగా ఉన్నది చూసుకోవాలి, better.
Okay. Okay. Unsaturated fat ఎక్కువ ఉండాలి, trans fat, saturated fat తక్కువ ఉంటే మంచిది.
trans fat, saturated fat తక్కువగా ఉండాలి. యా, సో ఫుడ్ label చూసినప్పుడు అదొకటి కొంచెం చాలా ఇంపార్టెంట్, అది చూసుకుంటే కనుక
సో అంటే ఈ మధ్య కొంచెం అది బయటకు వచ్చి చాలా మంది చెప్పడం కూడా జరుగుతుంది అనమాట. కొంతమంది దాన్ని ఐడెంటిఫై చేస్తున్నారు, ఈ ఫ్యాట్ ఉంటుంది బ్యాక్ సైడ్ అన్ని, కొన్ని వాటికి ఉండదు, కొన్ని వాటికి ఉండొచ్చు.
ఉంటుంది. ఎస్,
సో అది మీరు చెప్పినట్టయితే ఆ రెండింటిని అవాయిడ్ చేసి ఓన్లీ అన్సాచురేటెడ్ తీసుకుంటే పర్లేదు.
అన్సాచురేటెడ్ ఫ్యాట్. బట్ ఎంతో కొంత మోస్ట్లీ చాలా వరకే మనం ఫుడ్ ప్యాకెట్స్ ఏది చూసుకున్నా ఎంతో కొంత ఉంటుంది, అందులో హై కంటెంట్ ఎక్కువ ఏదైతే ఉంటుందో దాన్ని మనం అవాయిడ్ చేస్తే ఇంకా చాలా బెటర్ మన హెల్త్కి.
ఓకే. ఇప్పుడు వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలాగే మనం డైట్లోని మీరు అన్నట్టు ఇందాక న్యూట్రియంట్స్ సంబంధించిన ఫుడ్ కానీ, లేకపోతే పల్సెస్లో, లేకపోతే ఆ ఓవరాల్గా మనం డేకి తీసుకుంటే 600 టు చెప్పారు కదా, 400 to 600 చెప్పారు క్యాలరీస్.
సో పర్ డే అంత తీసుకుంటే వాళ్ళు కూడా హెల్తీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా?
ఎస్. సో తీసుకునేది ఏదైనా కానీ మనం ఎంత క్యాలరీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2000 కిలో క్యాలరీస్ పెట్టుకున్నాం అనుకో పర్ డే, ఆ ఎంటైర్ డేలో ఆ 2000 కిలో క్యాలరీస్కి మ్యాచ్ అయ్యేటట్టుగా కొంచెం మనం జంక్ ఇంక్లూడ్ చేసుకున్నా కానీ ప్రాబ్లం ఉండదు. కానీ దాన్ని ఎప్పుడైతే ఎక్సీడ్ అవుతామో అప్పుడు ఓవర్ వెయిట్ కానీ ఒబేస్ కానీ ఇలాంటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైనా మనం పెట్టుకున్న టార్గెట్ క్యాలరీస్ కన్నా తక్కువగానే తింటే చాలా మంచిది.
ఓకే. ఇప్పుడు జంక్లోని బర్గర్ ఎక్కువగా తినకూడదు, పిజ్జా ఎక్కువ తినకూడదు, మైదా ఎక్కువ తింటే మామూలుగా అంటే మనకు ఉన్న ఫ్యాట్ కంటే, కామన్ ఫ్యాట్ కంటే మీరు ఇందాక అన్నట్టు అన్హెల్దీ ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అంటారు. సో మరి అంటే జంక్ ఫుడ్, పానీపూరి అలాంటివన్నీ తినకూడదు కదా?
సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే జనరల్గా మాకు ఇక్కడికి వచ్చే క్లయింట్స్కి అయితే కంప్లీట్గా జంక్ అవాయిడ్ చేయాలి అని చెప్పమండి. ఎందుకంటే మనకు ఒకవేళ వాళ్ళు మేము తినమని చెప్పినా కానీ ఏదో ఒక టైంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది డెఫినెట్గా, క్రేవింగ్స్ ఉంటాయి.
క్రేవింగ్స్ ఉంటాయి.
సో మనం డైట్లో వాళ్ళని ఆపేస్తే ఏమవుతుందంటే వాటి పట్ల క్రేవింగ్స్ ఎక్కువ అయిపోతాయి డే బై డే. సో వాళ్ళు ఎప్పుడైతే డైట్ స్టాప్ చేస్తారో క్రేవింగ్స్ దాని పట్ల ఎక్కువ అయిపోయి ఎక్కువ తింటారు, ఓవర్ ఈట్ చేస్తారు వాళ్ళు. అప్పుడు డెఫినెట్గా వాళ్ళు వెయిట్ పుట్ ఆన్ అవుతారు. అలా కాకుండా వాళ్ళ క్రేవింగ్స్ని కూడా అడ్రస్ చేసుకో, వాళ్ళ లైక్స్ అండ్ డిస్లైక్స్, వాళ్ళకి ఇష్టం చాలా బర్గర్ తినడము, పిజ్జా తినడం ఎక్కువ ఇష్టము అని అనుకుంటే వాళ్ళ డైట్లో పెట్టొచ్చు. ఎందుకంటే మేము ఇచ్చే డైట్ ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ 7 డేస్కి ప్లాన్ చేస్తే 5 to 6 days healthy diet ఉంటే 1 day or 2 days in a week cheat day లాగా. So that day they can have anything, వాళ్ళు కావాల్సింది ఏదైనా తినొచ్చు, లైక్ జంక్ కానీ ఏదైనా.
ఓకే. సో
బట్ నేను ఇందాక చెప్పినట్టు ఒక 2000 క్యాలరీస్కి పెట్టుకుంటే ఆ జంక్ ఇంక్లూడ్ చేసిన క్యాలరీస్ కూడా అంతే, అంతలోనే ఉండాలి. అంతకన్నా ఎక్సీడ్ అవ్వకపోతే they can include that in their diet.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఈ 1 వీక్ లో 7 డేస్ లో జస్ట్ 2 days cheat day పెట్టుకొని రిమైనింగ్ 5 డేస్ మనం ప్రాపర్ డైట్ follow అయినా okay, healthy.
Yes, okay, yes, healthy.
Complete stop అనేది అవసరం లేదు.
అవసరం లేదు, కంప్లీట్గా అవాయిడ్ చేయక్కర్లేదు. So 1 or 2 days we can have junk. ఎందుకంటే మనం క్రేవింగ్స్ని అడ్రస్ చేసుకొని మూవ్ ఆన్ అవ్వాలి. దాని పట్ల మనం ఆపాము అంటే క్రేవింగ్స్ ఎక్కువ అయిపోతాం, ఓవర్ ఈట్ చేస్తాము, then మళ్ళీ సేమ్, మళ్ళీ ఎంత చేసామో అంతే మళ్ళీ జీరోకి వచ్చేస్తాం. అలా కాకుండా హెల్దీ ఫుడ్కి మనం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తూ జంక్ కొంచెం తక్కువ తీసుకుంటే పర్లేదు. కంప్లీట్ అవాయిడ్ అని కాదు.
ఇది చాలా మంది గుడ్ న్యూస్, ఎందుకంటే కంప్లీట్ స్టాప్ చేసేస్తారు నాన్ వెజ్ తినకపోవడం కానీ, లేకపోతే కంప్లీట్ వేగన్ అయిపోవడం కానీ, లేదంటే no panipuri, no chaat, no pizza, ఇలా ఒక రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు.
ఎస్.
సో ఇది కాకుండా మీరు అన్నట్టు ఫాలో అయితే మనకి ఓవరాల్గా వెయిట్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది, అండ్ then proper diet కూడా మనం ఫాలో
సో జనరల్గా అది ఎందుకు అవాయిడ్ చేస్తారు అంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయని చెప్పి అవాయిడ్ చేస్తారు. ఆ క్యాలరీస్ మనం ఆ రోజు ఆ జంక్ కొంచెం ఇంక్లూడ్ చేసాము అంటే రిమైనింగ్ ఫుడ్ నుండి వచ్చే క్యాలరీస్ మనం కొంచెం తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి.
సో అలా బ్యాలెన్స్ చేసే అలవాటు మనం చేసుకున్నాము అనుకుంటే మనకు ఫ్యూచర్లో కదా ఎప్పుడు మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటాయి.
ఓకే. సో అలానే పర్టికులర్గా అవుట్ సైడ్ ఫుడ్ వల్ల మనకి ఏమి హెల్త్ ఇష్యూస్ అలాంటివి ఉండవు, జనరల్ పెట్టుకుంటే.
అలా జనరల్గా అయితే ఎంత తినాలో అంత తింటూ ఎవ్రీ టైం అలా అని నేను పానీపూరి రోజు తింటాను, బర్గర్ పిజ్జా 2 డేస్కి ఒకసారి తింటాను అంటే ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే, హెల్దీ డైట్ ఫాలో అవుతూ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంచెం అలా కొంచెం జంక్ ఎప్పుడైనా తీసుకుంటే అది బ్యాలెన్స్ అయిపోతుంది కాబట్టి అలా తీసుకుంటే నో ప్రాబ్లం.
ఇప్పుడు అంటే మనం డైట్ని ఫాలో అవుతూ వెయిట్ లాస్ అవుతారు కదా, లేదంటే కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తూ ఓవర్ ఎక్సర్సైజ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఒక వన్ వీక్లో తగ్గించేస్తాం లేకపోతే వన్ మంత్లో వెయిట్ లాస్ అయిపోతాం అని చెప్పి క్యూరియాసిటీతో వెళ్ళిపోతారు. మనకి మూవీ కూడా జీరో సైజ్ మూవీలో అనుష్క కూడా అలానే వెళ్తారు. ఆ మూవీలో చూపించారు కదా మనకి ఏంటంటే అది రియల్ కాదు ఫేక్ అని చెప్పేసి. ఈవెన్ బయట కూడా మనం మెషిన్స్ ద్వారా బాడీ మీద ఒక ఇన్సిస్ట్ చేసి తగ్గించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో అదైతే ఆబ్వియస్గా రాంగ్ అండి. ఎందుకు అంటే మనం న్యాచురల్ ఒక ప్రాసెస్, న్యాచురల్ ప్రాసెస్ అనేది మనకు ఒకటి ఉంది జనరల్గా వెయిట్ లాస్ కానీ ఇంకేదైనా కూడా. సో న్యాచురల్ ప్రాసెస్ ఉన్నప్పుడు మనం న్యాచురల్గా వెళ్తేనే బెటర్. ఎప్పుడైనా మనం హార్డ్ వర్క్ చేసి తగ్గించుకుంటే కనుక అది పర్మనెంట్ ఉంటుంది. ఓకే, సో ఇలా కొంచెం మధ్యలో కొంచెం ఏదైనా కొంచెం సప్లిమెంట్స్ వాడి కానీ ఇంకేదైనా తీసుకొని కానీ మనం జనరల్గా కంప్లీట్ ఫుడ్ అవాయిడ్ చేసి చేస్తే కనుక అది ఎన్ని డేస్ వరకు అంటే చాలా టెంపరరీ రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ ఏదో ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో రీబౌన్స్ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా తీసుకునేది కొంచెం మోడిఫికేషన్స్ చేసుకొని ప్రాపర్గా ఫాలో చేస్తే కనుక డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది.
ఓకే, సో ఏదైనా రాదర్ దెన్ మనకి ఈ మెడికల్ వైజ్ కానీ మెషిన్స్ వైజ్ కానీ న్యాచురల్ అయితే
సో న్యాచురల్గా వెళ్తే చాలా బెటర్. ఎందుకంటే మనకు ఆ ఆపర్చునిటీ ఉంది, మనం చెయ్యగలం కూడా. చాలా డిఫరెన్సెస్తో అయితే మనం వెళ్ళట్లేదు కదా, కొంచెం మోడిఫికేషన్సే కాబట్టి డెఫినెట్గా ఈజీగా మనం డైట్లో చేసుకోవచ్చు. కాబట్టి న్యాచురల్ వేలో వెళ్తే కనుక కన్సిస్టెన్సీ ఉంటుంది, ప్లస్ అది పర్మనెంట్ ఉంటుంది కాబట్టి.
ఉంటుంది పర్మనెంట్గా. సో ఈ వెయిట్ లాస్ అవడం వల్ల ఇన్ ఫ్యూచర్లో మనం వెయిట్ గెయిన్ అవుతామా? ఇంపాక్ట్ ఉంటుందా దాన్ని?
యా, నార్మల్ వేలో నేను ఇందాక చెప్పినట్టు కొంచెం కొంచెం మోడిఫికేషన్స్ చేసుకొని వెళ్తే అది మనం లైఫ్ లాంగ్ ఫాలో అవ్వచ్చు కాబట్టి ఆ వెయిట్ లాస్ పర్మనెంట్ ఉంటుంది. అలానే మనం మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. బట్ ఎప్పుడైతే మీరు అన్నట్టుగా మంత్కి ఒక 10 kgs 15 kgs పెట్టుకుంటే కనుక వెయిట్ లాస్ చూడొచ్చు, వెయిట్ గెయిన్ కూడా సేమ్ ఒక 1 మంత్ గ్యాప్తోనే మళ్ళీ వాళ్ళని చూడొచ్చు.
వెయిట్ గెయిన్ అయిపోతారు. ఓకే, అంటే మనం పర్మనెంట్గా పెట్టుకుంది ఒక కొంచెం టైం స్కెడ్యూల్ అయినా ప్రాపర్ ఫాలో అవ్వాలి,
ప్రాపర్గా ఫాలో అవ్వాలి. మనం అచీవ్ చేసే రిజల్ట్ కూడా ఎలా ఉండాలి అంటే స్లో అండ్ స్టడీగా ఉండాలి.
అచ్చా, ఓకే.
అంటే ఎలా మనం వెయిట్ పుట్ ఆన్ అవుతూ స్లోగా వచ్చామో సేమ్ అలానే తగ్గుతూ ఉండాలి, కానీ ఒకేసారి నేను తగ్గాలి అనేది which is not correct.
అంటే మనకి ఓవర్ వెయిట్ ఒక్కసారి ఫ్లో డౌన్ అయిందంటే మళ్ళీ రైజ్ అయిపోద్ది, రీబౌన్స్ బ్యాక్ అవుతుంది. ఓకే, సో అలాంటప్పుడు అది ప్రాపర్ వెయిట్ లాస్ కాదు.
Proper weight loss కాదు, హెల్దీ.